Hello everyone, welcome back to our channel. Today నేనైతే గీత ఆమ్లెట్ వేసుకున్నానండి. అదే కోడిగుడ్డు అట్టు నెయ్యితో వేసుకున్నాను అనమాట. ఎందుకు నిన్ననే కదా చికెన్ తిన్నావు, తినడం స్టార్ట్ చేసావా కార్తీక మాసం అవ్వగానే అని మీరు అడగచ్చు. అదేం లేదండి, నేను చేసిన కొత్తిమీర రొట్టి పచ్చడిలోకి అయితే ఖచ్చితంగా ఆమ్లెట్ ఉండాల్సిందేనండి. కొత్తిమీర రొట్టి పచ్చడి అనే కాదు, ఏ రోటి పచ్చడిలోకైనా సరే ఖచ్చితంగా ఆమ్లెట్ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. బయట వెదర్ కూడా చూశారు కదా, మరి ఆ వెదర్కి లంచ్లో ఆమ్లెట్ లేకపోతే ఎట్లా అని చెప్పి నేను నా లంచ్లోకి ఇలా గీత అయితే ఆమ్లెట్ వేసుకున్నాను అనమాట. అంతేకాదు, మార్నింగ్ అయితే మా బాబుకి బెండకాయ కూర చేశాను. ఈ బెండకాయ కూరలో కూడా ఈ ఆమ్లెట్ సైడ్ డిష్గా అయితే సూపర్గా ఉంటుంది. సో ఈ రోజు అయితే నా లంచ్లోకి నేను ఇలా నెయ్యితో ఆమ్లెట్ అనేది వేసుకున్నాను అనమాట. ఇంతకీ మీరు తినే ఉంటారు కదా, మీకు ఎలాగనిపించింది కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ వీడియోనైతే ఫ్రెండ్స్ are ఫ్యామిలీకి షేర్ చేసేసి లైక్ మాత్రం చేయడం అస్సలు మర్చిపోకండి. ఛానల్ని కూడా కాస్త సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.